హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to ismartumashekar YouTube channel. హిందువులు ముస్లిం సోదరులు జరుపుకునే మొహరం త్యాగాలకు ప్రతీకగా నిలుస్తుందండి. నాటి కాలంలో ఇమాన్ హసన్, ఇమాన్ హుస్సేన్ సహా పలువురు త్యాగాలకు స్మరించుకుంటూ మొహరం పండుగ అయితే సాగుతుంది. త్యాగాలకు గుర్తుగా రాష్ట్ర వ్యాప్తంగా అయితే హిందూ ముస్లింలు అయితే తరతరాలుగా మొహరం పండుగను అయితే నిర్వహిస్తున్నారు. వాళ్ళ యొక్క త్యాగానికి గుర్తుగా ఈ పీర్ల పండుగను అయితే జరుపుకుంటారు. అసలు ఈ పండుగ షియా ముస్లింలు కర్బాలా యుద్ధంలో మహమ్మద్ ప్రవక్త మనవడైనటువంటి ఇమాన్ హుస్సేన్ యొక్క అమరవీరుణ్ణి స్మరించుకుంటారండి ఈ పండుగలో అయితే. ముస్లింల యొక్క నూతన సంవత్సరం అయితే మొహరంతోనే ప్రారంభమవుతుందండి. 14 శతాబ్దాల క్రితమే ప్రజాస్వామ్యం కోసం, మానవ హక్కుల కోసం జరిగిన చారిత్రాత్మక పోరాటమే ఈ మొహరం పండుగ. ఆనాటి కర్బాలా యుద్ధంలో మిత్రులు, కుటుంబ సభ్యులు, స్త్రీలు, పిల్లలు కలిసి మొత్తం 72 మంది ఇమాన్ హుస్సేన్ వెంట ఉన్నారు. 10 రోజుల యుద్ధం జరిగింది. ఇమాన్ హుస్సేన్ పరివారం సర్పమైన వీరోచితంగా పోరాడి అశులు బాసింది. 10వ రోజు హుస్సేన్ ఒక్కరే మిగిలారు. శుక్రవారం మధ్యాహ్నం నమాజ్ కోసం శత్రువుని అడిగి కొన్ని నిమిషాలు అనుమతి పొందారు. ప్రార్థనలో నిమగ్నమై ఉండగా శత్రువులు ఇమాన్ హుస్సేన్ను వెన్నుపోటు పొడిచి సంహరించారు. మొహరం 10 రోజుల విషాద దినాలుగా జరుపుకుంటారండి. తెలుగు ప్రాంతాల్లో, మరీ ముఖ్యంగా నిజాం పాలిత ప్రాంతాల్లో మొహరం పండుగ ముస్లింలే కాక అన్ని వర్గాల ప్రజలు జరుపుకోవడం వందలాది ఏళ్లుగా సాగుతుంది. ఓహో జాంబియా ఒలంపల్లి జాంబియా, నాతోని మాట్లాడు నాంపెల్లి జాంబియా. ఈ పాట వినగానే గ్రామీణ ప్రాంతాల్లో పీర్ల చావడిలో వెలిసిన పీర్లు, నిప్పుల గుండం చుట్టూ మతాలకు అతీతంగా స్నేహపూర్వక సంబంధాలతో చేసే అలాయ్ బలాయ్, భక్తి శ్రద్ధలతో ప్రతి ఏటా నిర్వహించే మొహరం పండుగ అయితే ప్రార్థనలు గుర్తొస్తుంటాయండి. ఈ పండుగ అయితే 10 రోజులు జరుపుకునే ఈ పండుగకు తెలంగాణలో బతుకమ్మ పండుగ తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో మొహరం పండుగకు అంత ప్రాముఖ్యత అయితే ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ మొహరం పండుగకైతే పీర్ల పండుగ అని అయితే పిలుస్తారండి. యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు మండలం పాలడుగు గ్రామంలో ఈ పీర్ల పండుగనైతే ప్రతి ఏటా హిందూ ముస్లింలు అయితే కులమతాలకు అతీతంగా అయితే చాలా ఘనంగా జరుపుకుంటారు.
ఓహో జంబియా ఒలంపల్లి జంబియా, నాతోని మాట్లాడు నాంపల్లి జంబియా.
ఈ పీర్ల పండుగ అయితే ఈరోజు లాస్ట్ రోజు అండి. ఇదే చివరి రోజుగా. ఈరోజే పీర్లు ఇక బావిలో పడడం జరుగుతుంది. ఇక్కడైతే చివరిగా ఇక పాతాలు అయితే ఇస్తారండి, కంప్లీట్ అయిపోతుంది. ఇక చివరిసారి అయితే ఇక ఈ విధంగా అయితే జీవగంజి అయితే తాగుతారు. అలాగే ఇంతవరకు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకే, thank you అండి.
किधर गए रे?